Hi, welcome to our channel. Shiva పార్వతుల ప్రేమ గురించి హిందూ పురాణాల్లో ఎన్నో సందర్భాల్లో వినే ఉంటాం. వారి ప్రేమ అంత పవిత్రం. మరి శివుడు ఏకంగా తన శరీరంలో అర్ధభాగాన్ని పార్వతికి ఇచ్చి అర్ధనారీశ్వరుడు అయ్యాడు. అంతేకాదు, దక్షయజ్ఞంలో ఆహుతైన సతీదేవి కోసం శివుడు ఎంతగా పరితపించిపోయాడో మనందరికీ తెలిసింది. కానీ అలాంటి ఈశ్వరుడు మోహిని అందానికి పరవశించిపోయాడు. ఆమెతో ఒక్కసారైనా గడపాలని ఆశపడ్డాడు. శివుడు అలా చేయడమేంటి అని ఆశ్చర్యపోతున్నారా? అయితే అసలు కథలోకి వెళ్దాం. పురాణాల ప్రకారం భస్మాసురుడు అనే రాక్షసుడు ఘోర తపస్సు చేసి శివుడు అనుగ్రహాన్ని పొందుకున్నాడు. అతని భక్తి శ్రద్ధలకి పరవశితుడైన మహాశివుడు ఏం వరం కావాలో కోరుకో అని అనగానే భస్మాసురుడి అసలు అవతారం బయటపెట్టాడు. ఎవరి చేతిలోనూ మరణం లేకుండా, అలాగే తన చేయి పడితే ఎవరైనా సరే భస్మం అయిపోయేలా శివుడిని వరం అడుగుతాడు. భక్తుల కోరికలను తీర్చడంలో ముందుండే శివుడు భస్మాసురుడి కోరిక కాదనలేక తదాస్తు అంటూ వరాన్ని ప్రసాదించాడు. అప్పటి వరకు బిక్కుబిక్కుమంటూ దేవతలకి భయపడే భస్మాసురుడు శివుడు వరం తర్వాత ముల్లోకాలను పీడించసాగాడు. దాంతో దేవతలంతా కలిసి పరిష్కారం కోసం శివుడు దగ్గరికి వెళ్ళారు. శివ, నువ్వే మమ్మల్ని రక్షించాలని, భస్మాసురుడి అగాధాల్ని అంతం చేయాలని కోరడంతో శివుడు భస్మాసురుడి దగ్గరికి వెళ్ళి బుజ్జగించాలని చూశాడు. కానీ తనకు వరాన్ని ప్రసాదించిన శివుణ్ణి కూడా భస్మం చేయడానికి చెయ్యి ఎత్తాడు భస్మాసురుడు. వామ్మో, ఇది ఏందో కాస్త తేడాగా ఉందని అనుకున్నాడు శివుడు. వీనికి నేను వరం ఇస్తే నన్నే భస్మం చేయాలనుకుంటాడా? ఇక లాభం లేదు, వీణ్ణి అంతం చేయాల్సిందే అని అనుకొని విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి ఆలోచించాడు. ఎలా అయినా సరే భస్మాసురుడిని అంతం చేయాలనుకుంటున్నానని చెప్తాడు. దాంతో భస్మాసురుడిని అంతం చేసేందుకు సాక్షాత్తు మహావిష్ణువే మోహినిగా అవతరిస్తాడు. పాలకడలి వల్ల రాక్షసులకే అమృతం లభిస్తుంది. దాన్ని మోహిని తన అందచందాలను చూపించి అసురుల నుంచి అమృతాన్ని తీసుకొస్తుంది. మోహిని నాట్యానికి అందానికి మైమర్చిపోయిన భస్మాసురుడు ఆమెపై మోజు పడతాడు. నిన్ను పెళ్లి చేసుకుంటాను అని అంటాడు. సరే, కానీ నాకు నాట్యం అంటే చాలా ఇష్టం, నేను ఎలా చేస్తానో నువ్వు కూడా అలా చేస్తేనే పెళ్లి చేసుకుంటాం అంటుంది మోహిని. ఇక మోహిని నాట్యం చూసి భస్మాసురుడు మైమర్చిపోతాడు. మోహిని ఎలా చేస్తే అలా చేస్తూ తన తలపైనే చేయి పెట్టుకొని భస్మమైపోతాడు భస్మాసురుడు. అలా తన చావును తానే కొని తెచ్చుకుంటాడు భస్మాసురుడు. భస్మాసురుడి పీడ విరగడవడంతో దేవతలు అందరూ సంతోషించి శ్రీహరిని ప్రార్థించారు. అంతవరకు శివుడు విష్ణువు వేసుకున్న ప్లాన్ మొత్తం ఓకే అయిపోయింది. అయితే అక్కడకు పార్వతీతో సమేతంగా వచ్చేసిన శివుడు మరోసారి మోహిని రూపం ధరించమని విష్ణువుని కోరాడు.
ఆయన కోరిక ప్రకారం విష్ణువు స్త్రీరూపం ధరిస్తే పరమశివుడు ఆ అందానికి మంత్రముగ్ధుడయ్యాడు. అనుకోకుండా మోహినిని అనుసరించి ఆమెని ఆలింగనం చేసుకున్నాడు. అలా వీరి కలయికతో శ్రీధర్మశాస్త్ర జన్మించాడు. మహిషి సంహారం కోసం ధర్మశాస్త్ర అవతరించాడు. ఈ ఆశ్చర్యకరమైన ఘటన తన సమక్షంలో జరగడంతో పార్వతి సిగ్గుపడినా లోక కళ్యాణం కోసం జరిగినట్లు భావించింది. ఇక ప్రేమకి హద్దులు లేవని, అనంతమైనదని ఈ సంఘటన వల్ల తెలుసుకోవచ్చు. వీటికి దేవుడు కూడా అతీతం కాదని, కేవలం లోక కళ్యాణం కోసమే ఇలాంటివి దేవుళ్ళు చేస్తారు అని ఈ కథతో మనం తెలుసుకోవచ్చు. సో చూసారు కదండి, ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.